ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం ఓం నారాయణ సమాశ్రితాయ నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద జగద్గురు వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం నూట ఇరవై సప్తమ స్కందం అధ్యాయం పద్నాలుగు. నిన్న హరిశ్చంద్రుడు పుత్రుని కోసం తపస్సు చేయగా వరుణుడు కొన్ని కండిషన్స్ తోటి పుత్రుడు పుత్రుడిని కలిగించాడు. ఆ పుత్రుడు కలిగితే అతనితో చూసి మురిసిపోతున్నాడని విన్నాము నిన్న. ఇప్పుడు అధ్యాయం పద్నాలుగు. పుత్రోత్సవం ముగిసింది. బ్రాహ్మణ వేషంలో వరుణుడు వచ్చాడు. యజ్ఞం మాట ఏమిటి అన్నాడు. అంటే నిన్న ఆ మగబిడ్డని జన్మించేస్తే తర్వాత అతన్నే బలి ఇవ్వాలని అడుగుతాడు, అందుకని అడుగుతాడు ఇప్పుడు మాట. పుత్రోత్సవం ముగిసింది. బ్రాహ్మణ వేషంలో వరుణుడు వచ్చాడు. యజ్ఞం మాట ఏమిటి అన్నాడు. వందత్యం తొలగింది కదా, ఇక ఇచ్చిన మాట నిలబెట్టుకో అన్నాడు. హరిశ్చంద్రుడు చింతా వ్యాకులత హృదయుడయ్యాడు. కొడుకును అందున పసిగుడ్డును కానక కన్న వంశోద్ధారకును ఎలా సంహరించను? మాట తప్పితే వరుణుడు ఊరుకుంటాడా? లోకపాలుడు, మహాబలశాలి, దేవతల్ని మోసగించడం సాధ్యమా? మోసగించి బతకగలవా? వీడు పుట్టి ఇంకా నెల నిండలేదు, అప్పుడే నాకు ఇంతటి పుత్ర వ్యామోహం. ప్రాణులకు ఇది తెంచుకోలేని మహాబంధనం కదా. ఇప్పుడు ఏమిటి కర్తవ్యం? కొడుకు పుట్టాడన్న ఆనందం ఉత్సవం జరిపినంతసేపన్నా మిగలదా? అయ్యో అనుకున్నాడు. వరుణుడికి ఏదో ఒకటి చెప్పి పంపించాలని ధైర్యం కూడగట్టుకున్నాడు. లేచి వెళ్ళి పాదాభివందనం చేశాడు. దేవదేవ కరుణానిధి, నీ ఆజ్ఞ నెరవేరుస్తాను. వేదోక్తుల ప్రకారంగా భూరి దక్షిణలతో వరుణయజ్ఞం చేస్తాను. బిడ్డ పుట్టిన పదకొండవ నాటికి తండ్రికి శుద్ధి, వెలగ వెల గడిచాక తల్లికి శుద్ధి, సారీ నెల గడిచాక తల్లికి శుద్ధి. అప్పుడు కదా మేమిద్దరం యజ్ఞానికి అర్హులం అవుతాం. నువ్వు సర్వజ్ఞుడివి, ధర్మశాస్త్రాలు చదివిన వాడివి, అందాక ఓపికపట్టని వినయంగా అభ్యర్థించాడు. సరే మహారాజా, నీకు శుభమవుగాక. నెల నడి గడిచాక వస్తాను, అప్పుడింకా వాయిదా వేయకూడదు సుమా అని చెప్పి వరుణుడు నిష్క్రమించాడు. గండం గడిచింది కదా అని హరిశ్చంద్రుడు ఊపిరి పీల్చుకున్నాడు. కొడుకుకి రోహితుడని నామకరణ మహోత్సవం జరిపించాడు. సరిగ్గా నెల గడిచేసరికి వరుణుడు విప్రవేషంలో ప్రత్యక్షమయ్యాడు. చూస్తూనే హరిశ్చంద్రుడు గడగడలాడిపోయాడు. సాష్టాంగపడి అతిథి మర్యాదలు అత్యద్భుతంగా జరిపాడు. మహానుభావ, నీ రాకతో మా గృహం పావనమయ్యింది. యజ్ఞం తప్పకుండా చేస్తాను. అయితే దంతాలు రాని పిల్లవాడు యజ్ఞ పశువుగా పనికిరాడు అంటున్నారు మా విద్వాంసులు. అందాక పాలపళ్ళు వచ్చేదాకన్నా ఆగు అని అప్పటికే దాటవేశాడు హరిశ్చంద్రుడు.
సరేనని వెళ్ళిపోయాడు వరుణుడు. పిల్లవాడికి దంతాలు వచ్చాయి. హరిశ్చంద్రుడికి భయం పట్టుకుంది. వరుణుడు రానే వచ్చాడు. స్వామి, బిడ్డడికి ఇంకా పుట్టు వెంట్రుకలు తీయించలేదు. ఆ చౌలకర్మ చేయేంత వరకు ఆ గర్భకేశుడు యజ్ఞ పశువుగా పనికిరాడట కదా పెద్దలు చెబుతున్నారు. కాబట్టి అప్పటిదాకా మరి కాస్త ఓపికపట్టు అన్నాడు. యజ్ఞం తప్పకుండా చేస్తాను. ఆడిన మాట తప్పడం మా ఇంటా వంట లేదు, నీకు తెలుసు కదా అన్నాడు మహారాజు. రాజా, నన్ను వంచాలని చూస్తున్నావు. ఏదో ఒక వంక చెప్పి వాయిదాలు వేస్తున్నావు. పుత్ర స్నేహానికి లొంగిపోతున్నట్టున్నావు. మిగతా యజ్ఞ సంబరాలన్నీ సిద్ధం చేసుకున్నావు కదా. సరే, ఇప్పటికి వెడుతున్నాను. చౌలకర్మ అయిన తర్వాత యజ్ఞం చేయకపోయావో జాగ్రత్త, శపిస్తాను సుమా. ఇక్ష్వాకు వంశంలో పుట్టావు, మాట తప్పకూడదు, గుర్తుంచుకో అంటూ చెరచెరా నడిచి వెళ్ళిపోయాడు. బిడ్డడికి పుట్టు వెంట్రుకలు తీయించడమైంది. తల్లి ఒడిలో నుంచి ఇంకా లేవనే లేదు. పాశహస్తుడు రానే వచ్చాడు. అగ్నిలా భగభగలాడుతూ నిలబడ్డాడు. నృపతి గజగజలాడాడు. పాశహస్తా, ఈరోజే ఇప్పుడే నీ యజ్ఞం చేస్తాను. అన్నీ సిద్ధంగా ఉన్నాయి. దయచేసి కోపం ఉప ఉపసంహరించు. నువ్వు మన్నిస్తే చిన్న విజ్ఞప్తి. ముందు ఆలకించు. నచ్చకపోతే ఆనక తిరస్కరించు. కాదనను. ఏమిటంటే, బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులకు ద్విజులు అంటారు కదా, ఉపనయనం జరగకుండా వీరికి ద్విజత్వం రాదు. అందాక వీళ్ళు శూద్రుల కిందనే లెక్క. శూద్రుడు యజ్ఞపశువుగా పనికిరాడని వేదాలు చెబుతున్నాయి. అంచేత ఈ రోతుడికి ఉపనయన సంస్కారం జరిపించేదాకా ఆగటం మంచిదేమో ఆలోచించు. రాకుమారులకు పదకొండో వేట, బ్రాహ్మణ పుత్రులకు ఎనిమిదో వేట, వైశ్య తనయులకు పన్నెండో ఏట ఉపనయనం చేయాలని ధర్మశాస్త్రాల నిర్ణయం. రాకుమారులకేమో పదకొండో ఏట అంట, బ్రాహ్మణ పుత్రులకి ఎనిమిదో ఏట, వైశ్యపుత్రులకు పన్నెండో ఏట. కాబట్టి పదకొండవ ఏట ఉపనయన సంస్కారం జరిపించి వీడిని యజ్ఞపశువుగా చేసి యజ్ఞం నిర్వహిస్తాను. దయచేసి అంగీకరించు. సకల శాస్త్రవేత్తవు నీకు నేను చెప్పాలా? హరిశ్చంద్రుడి విజ్ఞప్తిని ఆలకించిన వరుణుడి హృదయం కరిగింది. ముఖం ప్రసన్నమైంది. చిరునవ్వు తొణికిసలాడింది. మౌనంగా నిష్క్రమించాడు. కనీసం పదేళ్ల తర్వాత మాట కదా, అప్పుడు చూసుకుందామని హరిశ్చంద్రుడు తన రాజకార్యాల్లో మునిగిపోయాడు. కాలం గిర్రున తిరిగింది. పదకొండో ఏడు రానే వచ్చింది. రోహితికి రోహితుడికి ఉపనయనం జరిగింది. అది ముగుస్తున్నంతలో వరుణుడు వచ్చాడు. ఎప్పటిలాగానే విప్రవేషంలో వచ్చాడు. హరిశ్చంద్రుడు ఎప్పటిలాగానే అతిథి మర్యాదలు చేశాడు. నమస్కరించి నిలబడ్డాడు. పశ్చిమ దిక్పాలక వరుణదేవ కరుణమూర్తి, ఈ రోజుతో మా అబ్బాయికి యజ్ఞ పశువు పశువు యోగ్యత సిద్ధించింది. యజ్ఞం ఇప్పుడే ఆరంభించి చేస్తాను. మా వంధ్యత్వం తొలగించిన మహానుభావుడివి. నిన్ను తృప్తిపరచడం నా విధి. ఇంకా ఇంకా వాయిదాలు వేయడం నాకే సిగ్గుగా ఉంది. ఇదిగో ఇప్పుడే కదా ఉపనయనం ముగింపుకు వచ్చింది. సమావర్తన కర్మ కూడా అయిపోతే నాకు అదొక తృప్తి. కాసింత ఓపిక పట్టు. అది కాగానే తక్షణం యజ్ఞం మొదలు పెట్టేస్తాను. మరింక వాయిదా వేయనుగాక వేయను. నా మాట నమ్ము అన్నాడు ధీమాగా.
మహారాజా, వచ్చినప్పుడల్లా యుక్తియుక్తంగా ఏదో ఒకటి చెప్పి ఎప్పటికప్పుడు వాయిదా వేస్తున్నావు. యజ్ఞారంభం తప్పిస్తున్నావు. నాకు టోకరా వేయాలని చూస్తున్నట్టున్నావు. జాగ్రత్త, అతి తెలివి ప్రదర్శించకు. ఈ రోజుకి వెడుతున్నాను. సమావర్తన కర్మ ముగియగానే వస్తాను. అదే చివరి గడువు. బుద్ధిగా యజ్ఞం చేసి మాట నిలబెట్టుకున్నావో సరే సరే, లేదంటే నా కోపం నా శాపం రుచి చూస్తావు అనేసి వరుణుడు వెళ్ళిపోయాడు. అమ్మయ్య అనుకున్నాడు రాజు. రోహితుడికి రోహితుడి పలాయనం, హరిశ్చంద్రుడికి జలోదరం. వరుణుడు రావడం, తన తండ్రి ఏకాంతంలో ఏదో బతిమాలటం, కాళ్ల మీద పడటం, వరుణుడు బెదిరిస్తున్నట్టు చూపుడు వేలు విసరటం, ఇదంతా దూరం నుంచి గమనించాడు రోహితుడు. ఏమిటి చెప్పుమా కదా అని ఆరా తీశాడు. విషయమంతా అర్థమైంది. తన తండ్రి పడుతున్న ఆవేదన తెలిసింది. తాను యజ్ఞ పశువు కాక తప్పదని గ్రహించాడు. తన ఈడు మంత్రి పుత్రులతో చర్చించాడు. ఒక నిశ్చయానికి వచ్చాడు. ఎవరికీ చెప్పకుండా అడవులకు పారిపోయాడు. తెల్లవారుతూనే హరిశ్చంద్రుడికి ఈ వార్త తెలిసింది. దంపతులిద్దరూ దారుణంగా విలపించారు. నెమ్మదిగా తేరుకుని దేశమంతటా గాలించండని దూతలను పంపించాడు. కొంతకాలం గడిచింది. సమావర్తన కర్మ గడువు దాటిపోయింది. వరుణుడు వచ్చాడు. యజ్ఞం చెయ్యనేమని కఠినంగా ప్రశ్నించాడు. హరిశ్చంద్రుడు బోరుమన్నాడు. ఇంకెక్కడ యజ్ఞం? భయపడి హితుడు రోహితుడు ఎటో పారిపోయాడు. రాజభటులు అంతటా అన్వేషించారు. ఫలితం లేకపోయింది. ఎక్కడికి పోయాడో, ఎలా ఎక్కడికి వెళ్ళాడో, ఎలా ఉన్నాడో మహానుభావ, ఇప్పుడు నన్ను ఏమి చేయమంటావు? ఇందులో నా తప్పు ఏమీ లేదు. అంతా మా దురదృష్టం అన్నాడు. వరుణుడు నమ్మలేదు. వంచన అనుకున్నాడు. క్రోధావిష్టుడు అయ్యాడు. నీకు జలోదర వ్యాధి సంభవించుగాక అని శపించాడు. వరుణ లోకానికి వెళ్ళిపోయాడు. హరిశ్చంద్రుడికి ఆ క్షణంలోనే ఆ వ్యాధి ప్రారంభమైంది. బాధ భరించలేక మెలికలు తిరిగిపోతున్నాడు. ఇక్కడ వరకు పద పద్నాలుగో అధ్యాయం సంపూర్ణం. నూట ఇరవయో భాగం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.